తన మరణానంతరం అవయవాలను దానం చేసి ఏడుగురికి ప్రాణదానం చేసి మానవత్వం చాటుకున్న స్వర్గీయ కంచర్ల సుబ్బరాజు భౌతిక కాయాన్ని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సందర్శించి ఘన నివాళి అర్పించారు. సుబ్బరాజు కుటుంబానికి అన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. tenali మండలం సోమసుందరపాలెం గ్రామస్తులైన కంచర్ల సుబ్బరాజు దివంగతులయ్యారు. ఆయన భౌతికాయాన్ని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సందర్శించి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా తన మరణానంతరం అవయవాల్ని దానం చేసి ఏడుగురికి ప్రాణదానం చేసిన అతని త్యాగాన్ని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ శ్లాఘించారు. తెలుగుదేశం పార్టీ ఆ కుటుంబానికి అండగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు.
ప్రతి మనిషి కూడా, పుట్టిన ప్రతి మనిషి చనిపోవటం అనేది సహజమైనా కూడా సుబ్బరాజు గారు చనిపోవటం అనేది, ఇది ఆ చనిపోవటంలో కూడా ఆయన తనకి ఎవరు సహాయపడ్డారా పడలేదనేది కాకుండా తన మరణం తర్వాత తన అవయవాల్ని ఇతరులకు దానం చేసి దాదాపు ఏడుగురికి సహాయపడ్డటువంటి ఒక గొప్ప వ్యక్తి సుబ్బరాజు గారు. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలుపుకుంటూ, ఇది మా బాధ్యతగా ఆ కుటుంబాన్ని ఇళ్ల స్థలం లేదని చెప్పడం జరిగింది. పెమ్మసాని చంద్రశేఖర్ గారితో మాట్లాడి అదేవిధంగా పెన్షను, ఇళ్ల స్థలం రెండు కూడా వచ్చేలాగా మనోహర్ గారితో కూడా మాట్లాడి వారికి వచ్చేలాగా చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఖచ్చితంగా అది చేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను. వీటన్నిటికంటే మించింది ఏంటంటే ఆ మానవత్వం కంటే మించినటువంటి గొప్ప అంశం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. తను.